హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు 3 కేజీల చక్కెరతో sugar wax ఎలా తయారు చేయాలని అయితే నేర్పిస్తున్నాను. చాలా మందికి వచ్చింటుంది, కానీ పక్కా కొలతలతో ఎలా చేయాలని అయితే ఈరోజు వీడియో చూపిస్తున్నాను. ఇది 2 సంవత్సరాలైనా కానీ ఇది వేస్ట్ అయిపోదన్నమాట, ఇది అలాగే ఉంటుంది. ఇప్పుడు అయితే కనుక 3 కేజీల చక్కెరని అయితే తీసుకున్నానండి. ఇలా ఒక పెద్ద గిన్నెలోకి తీసుకున్నాను. 3 కేజీల చక్కెరకి 3 కప్పులు నీళ్ళు వేసాను. ఎందుకు 3 కప్పులు నీళ్ళు అంటే అది బాగా ఉడకాలన్నమాట sugar wax అనేది. 3 కప్పులు నీళ్ళు తీసుకొని ఆ sugar అనేది మొత్తం కరిగిపోయేంత వరకు బాగా కలపాలి. చూస్తున్నారు కదా, బాగా కలపాలి. కలిపిన తర్వాత ఇలా కరిగి ఒక తీగ పాకం లాగా వస్తుందండి. ఒక తీగ పాకం అంటే ఇప్పుడు మనం గులాబ్ జామున్కి పాకం పెడతాం కదా, అట్లా గులాబ్ జామున్కి పెట్టే పాకం లాగా ఒక కొంచెం అతుక్కుంటూ అట్లా స్టిక్కీగా అవుతుందన్నమాట. అలా అయినప్పుడు ఏం చేస్తారంటే స్ప్రైట్ కానీ 7 అప్ కానీ, మీ దగ్గర స్ప్రైట్ ఉంటే స్ప్రైట్, 7 అప్ ఉంటే 7 అప్, ఈ రెండు మాత్రమే వేయాలి, వేరే ఏది వేయకూడదు. చూడండి, ఈ విధంగా అయినప్పుడు ఏ కప్పుతో అయితే మనం నీళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు వచ్చి ఇప్పుడు 7 అప్ ఉంటే 7 అప్, స్ప్రైట్ ఉంటే స్ప్రైట్, అలా 2 కప్పులు తీసుకోండి. చూస్తున్నారు పొంగుతుందనమాట. అందుకనే నేను ఒక పెద్ద గిన్నె తీసుకోమంటున్నాను. చిన్న గిన్నెలు అనుకోండి పొంగి బయట వచ్చేస్తుంది. 2 కప్పులు నీళ్ళు, 2 కప్పులు స్ప్రైట్ వేసాను. ఇప్పుడు స్ప్రైట్ వేసిన తర్వాత కూడా మీరు ఏం చేస్తారంటే బాగా కలపాలి, బాగా ఉడకాలన్నమాట. వీడియోలో చూపించినంత ఫాస్ట్గా అయితే ఏం అవ్వదు, బాగా ఉడకబెట్టాలి. అప్పుడే మనకు స్కిన్ పైన అలర్జీ అనేది రాదు. కొంతమందికి స్కిన్ పైన మనం వ్యాక్స్ చేసేటప్పుడు అలర్జీ లాగా, ఇచ్చింగ్ లాగా వస్తుంది కదండి, అది సరిగ్గా ఉడకపోతే వస్తుందన్నమాట. ఇప్పుడు ఫస్ట్ మనం వాటర్ వేసినప్పుడు ఒకసారి స్టిక్కీగా అయినప్పుడు ఏం చేసాము, స్ప్రైట్ వేసాము. స్ప్రైట్ వేసినప్పుడు మళ్ళీ పలుచబడిపోతుంది. మళ్ళీ ఇంకొకసారి స్టిక్కీ స్టిక్కీగా ఉన్నప్పుడు 3 కేజీలకి 3 లెమన్స్ తీసుకున్నానండి. ఇవి బాగా పిండి రసం తీసుకొని ఇప్పుడు ఇది కూడా స్టిక్కీ స్టిక్కీగా ఉన్నప్పుడు ఈ లెమన్ జ్యూస్ అనేది దాంట్లో వేసుకోవాలన్నమాట. సేమ్ అరిసెల పాకంలాగా చేసుకోవాలండి దీన్ని. కానీ ఏమంటే స్టెప్స్ చూడండి, స్టెప్స్ బాగా గుర్తుపెట్టుకోండి. ఎన్ని కేజీల చక్కెరకి ఎన్ని నిమ్మకాయలు వేస్తున్నాను, ఎంత 7 అప్ వేస్తున్నాను అనేది బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు లెమన్ జ్యూస్ బాగా ఫిల్టర్తో వేయాలి, అలాగే వేయకూడదు. గింజలు దాంట్లో పడ్డాయంటే మనం చేసేటప్పుడు కస్టమర్కి గుచ్చుకుంటాయన్నమాట. ఇది మళ్ళీ పలుచబడిపోయి ఉంటుంది. ఇప్పుడు 3 సార్లు బాగా థిక్గా అయ్యి మళ్ళీ పలుచబడింది అనమాట. ఇప్పుడు ఎంత టైం తీసుకుంటుంది చూడండి ఉడకడానికి. వీడియోలో చూపించినంత ఫాస్ట్గా అయితే ఉండదండి, ఒక 1.5 గంట అట్లా పడుతుంది అనమాట ఇది prepare అవ్వడానికి. బాగా చూడండి, బాగా ఉడకబెడితేనే మనకు ఎక్కువ రోజులు ఉంటుంది.
లేదనుకోండి నీళ్ళు నీళ్ళుగా అయిపోతుంది, వేస్ట్ అయిపోతుంది అనమాట. చూడండి, ఉడికి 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 ఏ విధంగా వచ్చిందో. మనకు స్మెల్ వచ్చేస్తుంది అప్పుడే. అది ఉడకడం అయిపోయిన తర్వాత స్మెల్ వస్తుంది అనమాట. భలే ఉంటుందండి స్మెల్. కొంతమంది ఏమంటే అమ్ముకునే వాళ్ళు కొంచెం లేత పాకం వచ్చిండే దాన్ని డబ్బాలోకి వేసి అమ్మేస్తారనమాట. అలా ఉండకూడదు, మనకు గట్టిగా ఉండాలి. ఎందుకంటే మనం చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది కొంచెం గట్టిగా చేసుకుంటే. కలపడం ఫస్ట్ స్టార్టింగ్ కలుపుకోవడము కష్టం అనిపించినా మనకి చేసేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. కొంచెం తక్కువ వ్యాక్స్తోనే మనం ఫుల్ హ్యాండ్స్ మొత్తం చేసేయచ్చు అన్నమాట. అలా బాల్ అయిన తర్వాత మనము ప్లేట్కి కొట్టితే అది సౌండ్ రావాలి, అప్పుడు అది కరెక్ట్గా అయిపోయినట్లు అనమాట. చూడండి, అలా కొట్టినప్పుడు అతుక్కోకుండా కింద పడిపోవాలి.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు అలా తయారైన వ్యాక్స్ని ఇలా చిన్న చిన్న డబ్బాలలోకి వేసి పెట్టుకోవాలండి, అంతే.